SATYAM DHARMAM S D NEWS స్వాగతం. వివరాల్లోకి వెళ్తే, శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం అంటే శ్రీకాకుళం జిల్లాలోనే ఒక ప్రాధాన్యత, రాజకీయ ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి నియోజకవర్గం. రెండు వేల పంతొమ్మిదిలో గౌతు శిరీష, డాక్టర్ సీదిరి అప్పలరాజు మధ్యన ఈ నియోజకవర్గంలో పోటీ జరిగింది. ఆ పోటీలో డాక్టర్ సీదిరి అప్పలరాజు గెలిచి ఎమ్మెల్యేగాను మంత్రిగాను కొనసాగారు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు ఈ నియోజకవర్గంలో అదే వ్యక్తుల మధ్య మళ్ళీ పోటీ అవుతుంది. ఓ అధికార పార్టీ తరఫున డాక్టర్ సీదిరి అప్పలరాజు అప్పలరాజు టీడీపీ కూటమి పార్టీ తరఫున గౌతు శిరీష పోటీ చేస్తున్నారు. ఎ- ఎలాగైనా అధికార పార్టీని ఎండగట్టి ఎమ్మెల్యేగా గెలిచి ఈ పలాస నియోజకవర్గం వర్గంలో తన తండ్రి ఆశయాన్ని కొనసాగాలని ఆ, గౌతు శిరీష ప్రచారంలో భాగంగా ఇప్పుడు ఆ దృశ్యాలు చూద్దాం.
ఆ గుర్తు చేస్తాను. రావాలి రావాలి. రాములమ్మ, రాపాక రాములమ్మ రావాలి ఒకసారి స్టేజ్ పైకి. డిల్లమ్మ, గుజ్జు డిల్లమ్మ, కుమారి, కుమారి పిన్ని కుమార్ రావాలి. బాలమ్మ, గుజ్జు దాలమ్మ, కూని వరాలమ్మ, కూని వరాలమ్మ రావాలి, స్టేజ్ పైకి రావాలి.